Hi friends, welcome to cine family 2. TV serial actress tejaswinigowda. Tejaswinigowda తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. తేజశ్విని గౌడ కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తుంది. తేజస్విని ఏ పండుగనైనా ఏ వెకేషన్ అయినా చాలా గ్రాండ్గా జరుపుకుంటుంది. అయితే వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా తేజశ్విని గౌడ వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో తేజశ్విని గౌడ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ పూలు, పండ్లు, నైవేద్యాలను సమర్పించి ట్రెడిషనల్ లుక్లో కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా తేజస్వినికి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా తేజశ్విని గౌడ వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.